అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, లిక్కర్ స్కామ్కి సంబంధించి రోజుకొక కొత్త అప్డేటు, సంచలన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. సిట్ ఏసీబీ కోర్టులో రెండో ఛార్జ్షీట్ వేసింది. ఇందులో ముగ్గురి పాత్రకు సంబంధించిన కీలక ఆధారాలు దొరికాయని కూడా ఈ ఛార్జ్షీట్లో ప్రస్తావించారు. భారతీ సిమెంట్స్ డైరెక్టర్గా ఉన్న గోవిందప్ప బాలాజీ, అలాగే సీఎంఓలో పనిచేసిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు కూడా అంటే ముడుపులు ఏ విధంగా తీసుకోవాలి, ఆ తీసుకున్న ముడుపుల్ని ఏ విధంగా ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి, ఈ బ్లాక్ మనీని బయటకు ఎట్లా మార్చాలి, వీళ్ళ ముగ్గురు చాలా కీలకంగా వ్యవహరించారు. వీళ్ళ call data, recordings, Google takeout అన్నీ కూడా పక్కా ఆధారాలతో మాకు దొరికినాయి అని చెప్పి ఈరోజు కోర్టులో సబ్మిట్ చేశారు. మేడం, ఎలా చూస్తారు?
నమస్తే వలి గారు. ముఖ్యంగా A thirty one, A thirty two, A thirty three ఏదైతే కృష్ణమోహన్ అన్న, ధనుంజయ అన్న, గోవిందప్ప బాలాజీ గారు, ఎవరి ముగ్గురు? శంఖం చక్రం లాంటి ధనుంజయ అన్న, కృష్ణమోహన్ అన్న జగన్ రెడ్డి గారికి సంబంధించిన అనుచరులు. అంటే గల్లాపెట్టలో ఇప్పుడు మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ ఉంటారండి. వాళ్ళు అక్కడక్కడ చేసి చేసినటువంటి మార్కెటింగ్ దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మేనేజర్కి సబ్మిట్ చేస్తారు. ఆ మేనేజర్ ఓనర్కి సబ్మిట్ చేస్తారు. అటువంటి మేనేజర్ అంటే పాత్రలో ఉన్నవారు వీరు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి డబ్బులు దాచిన ఆ డబ్బులు వెంకటేష్ నాయుడికి వెళ్ళిన ఆ డబ్బులు ఇంకొకరికి మారిన ఇవన్నీ కూడా ఫుల్ డీటెయిల్స్ గ్యాదర్ చేసి జగన్ రెడ్డి గారికి అందించే పాత్రలో వీళ్ళది. అందుకనే మీకు మీకు తెలుసు, గతంలో కూడా వీళ్ళు అరెస్ట్ అయినప్పుడు కూడా ఎంతో మంది పెద్ద పెద్ద నాయకులు, మినిస్టర్లు వచ్చారు. వీళ్ళేముంది చిన్న స్థాయి, అందులోనే వీళ్ళేం పెద్ద కలెక్టర్ల పోస్టులు ఏం కాదండి, అందరూ ఎంఆర్ఓ క్యాడర్ నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళు అరెస్ట్ అయితే అసలు ఇప్పుడు సపోజ్ ఏదైతే ఏదైతే పెద్ద పెద్ద ఐఏఎస్లు, శ్రీలక్ష్మి లాంటి ఐఏఎస్లు అరెస్ట్ అయినప్పుడు ఏ నాయకులు రాలా. కానీ ధనుంజయ అన్న, కృష్ణమోహన్ అన్న అరెస్ట్ అయితే అసలు విడదల రజనీ గారు మినిస్టరు, అంబటి రాంబాబు గారు మినిస్టరు, కొడాలి నాని అన్న, వంశీ అన్న అందరూ అందరు పొలోమని పరిగెట్టుకుంటూ వచ్చారు. అప్పుడు వంశీ గారు లోపల ఉన్నారు, అందుకే రాలేదు. సో ఇటువంటి పరిస్థితి నెలకొనిందండి. సో వీరికి తప్ప ఇంకెవరికి తెలుసు అని సిట్కి ఇంత టైం పట్టింది, కానీ మా రాష్ట్ర ప్రజలకైతే అందరికీ తెలుసండి. సో ఇంకొక ముఖ్యమైన విషయం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, గోవిందప్ప బాలాజీ గారి ద్వారా ఛార్జ్ షీట్ లో భారతి గారి పేరు కూడా ప్రస్తావన అయ్యే అవకాశం. అంటే ఆ షేర్లు ఎక్కడ ట్రాన్స్ఫర్ అయినాయి, ఆ షేర్లు ఏ కంపెనీల మీద పెట్టుబడి పెట్టాడు, ఓనర్ గారికి చెప్పకుండా అక్కడ పనిచేసే వాళ్ళు ఏవి చేయరు కదండి. అమ్మా ఇన్ని కోట్లు వచ్చినాయి, ఈ కోట్లు ఏ కంపెనీ మీద పెట్టమంటారంటే బొంబాయికి సంబంధించిన డొల్ల కంపెనీలు ఒకటి తయారు చేసి వాటి మీద పెట్టండి, పలానా కుబేర సినిమాలో కనుక భిక్షాటం చేసే వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయండి అని. ఈ సలహాలన్నీ గౌరవ డబ్బుల ఓనర్లు వారు చెప్పినట్టుగా ఈ అధికారులు పనిచేస్తారండి. గౌరవ డబ్బుల ఓనర్లు ఎవరు?
కోడికత్తి కేసు విషయంలో సాక్ష్యం చెప్పడానికి రావాలి గౌరవ జగన్ రెడ్డి గారు అంటే ఆ సాక్షిని ప్రభావితం చేస్తారేమో, పాపం సాక్షిని భయపెడతారేమో అని అనుకున్నారండి. సాక్షిని భయపెట్టడానికి సాక్షి ఏమైనా సాధారణ పర్సనా, సాధారణ పౌరుడా అండి? Sakshi Sakshi paper owner, Sakshi T V owner గారు స్వయాన గౌరవ గత ముఖ్యమంత్రి వర్యులు. అంటే అప్పట్లో ముఖ్యమంత్రి ఏకంగా అయినా సరే కోర్టుకి రావడానికి భయపడ్డారేమో. అంటే తాడేపల్లి నుంచి కూతవేటు దూరం ఆ విజయవాడ కోర్టు, అయినా రాలా, లోతైన దర్యాప్తు చేయమని వైజాగ్కి పంపించారు. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ప్రస్తావనలో వీరి పేర్లు ఖచ్చితంగా వస్తాయి, రావాలి. ఎందుకంటే ఈయన ఎవరికి అప్పచెప్తాడు? ఇప్పుడు జీతం హెచ్ఆర్ ఇస్తారు, హెచ్ఆర్కి ఎవరు అపాయింట్ చేస్తారు? కంపెనీ మేనేజరు లేకపోతే కంపెనీకి సంబంధించిన కీలకమైన అధికారం. సో అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు హెచ్ఆర్ లాంటి వాళ్ళు ధనుంజయ్ అన్న, కృష్ణమోహన్ అన్న ఎంతో మందిని అపాయింట్ చేస్తారు. ఒక ఎమ్మెల్యే మినిస్టర్ అవ్వాలన్నా, ఒక సాధారణ పౌరుడు ఎమ్మెల్యే అవ్వాలన్నా, ఒకరు ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా, ఒకరు ప్రమోషన్ రావాలన్నా, ఒకరు సస్పెండ్ అవ్వాలన్నా, ఒకరు జైలుకి పోవాలన్నా కానీ ధనుంజయ్ అన్న, కృష్ణమోహన్ అన్న చేసే ప్లాన్లు పాచికలు. అదే రకంగా గౌరవ భారతి గారి పేరు ప్రస్తావన వచ్చే అవకాశం కొన్ని కొన్ని మీడియా ఛానల్స్ లో వచ్చేసిందేమో అన్నారండి. మరి ఇంకా మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ రాలేదు. సో ఎందుకంటే బాలాజీ ఏదైతే గోవిందప్ప బాలాజీ గారిని అక్కడ ఇక్కడ పట్టుకురాల, కర్ణాటక బోర్డర్ లో ఒక ఒక ఫామ్ హౌస్ లో అని మనకు చెప్పారు. కానీ అక్కడ రాసింది ఏంటంటే ప్రకృతి వైద్యం చేయించుకుంటున్నటువంటి గోవిందప్ప బాలాజీ గారిని బలవంతంగా తీసుకొని వచ్చారు. ప్రకృతి వైద్యం అని ఇప్పుడు చెప్తున్నారు. రేపు మానసిక పరిస్థితి బాగలేదు, అతను చెప్పింది అబద్ధం, అతని రిపోర్ట్ పనికిరాదని కూడా చెప్తారు. నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ నోరు విప్పే అధికారి అతనే, అవకాశం ఉంది ఇంకోది అతనికి. ఎందుకంటే తారుమారు తక్కరమారు అని క్రాస్ ఎగ్జామినేషన్ లో హండ్రెడ్ పర్సెంట్ నిజం చెప్పేస్తాడేమో. సో అతనికి మానసిక వైద్యం అని కూడా చెప్పేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ప్రకృతి వైద్యం అన్నారు, నిన్నేమో ఫామ్ హౌస్ అన్నారు, రేపు మానసిక వైద్యం అంటారు, తర్వాత అంటే మానసిక వికలాంగుడు ఎప్పటి నుంచో, ఇవన్నీ కూడా పుట్టించేస్తారండి. సో గొప్ప గొప్ప డాక్టర్లే మాస్క్లు ఆ మాస్క్లు అడిగినందుకు వాళ్ళని పిచ్చి వాళ్ళని చేసి నడు రోడ్డు మీద కూర్చోబెట్టి కుళ్ళబొట్టి కొట్టి పోలీస్ కేసులు వేసి చనిపోయే పరిస్థితికి తెచ్చారు అనుమానాస్పద మృతికి. అటువంటి వాళ్ళకి పెద్ద విషయమేం కాదు. ఎనీవే, ఈ సెకండ్ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ లో ఈ ముగ్గురి ప్రస్తావన కీలకం. మిగతా వాళ్ళందరూ పాత్రధారులే. ఈ ముగ్గురే
అంటే మేడం, ఈ రెండో ఛార్జ్ షీట్ బట్టి చూస్తే అంటే మద్యం పాలసీ రూపొందించడం కావచ్చు, ఎవరి నుంచి ఎంత ముడుపులు వసూలు చేయాలన్నది జగన్మోహన్ రెడ్డి డైరెక్షను. ఆ ముడుపులు వసూలు చేసిన తర్వాత అవి ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి, ఎట్లా వైట్గా మార్చాలి, ఇది మొత్తం భారతి గారి డైరెక్షన్. అట్లాగే చూడాలా?
అంటే భారతి గారికి సంబంధించి ఏదైతే తల్లి ఆస్తి వెనక్కి తెచ్చుకోవడం అనే దాంట్లో ఆవిడ పాత్ర కీలకం. తల్లికి ఎట్లా ఇస్తారు, తల్లి ఆస్తి పట్టుకురండి అంటే కోర్టు కేసేసి నిన్న మొన్న గెలిచాడు కదా సంబరపడిపోతున్నాడు. అది చెల్లికి వాటాగా ఇవ్వకూడదు అనే దాంట్లో కూడా భారతమ్మ గారి హస్తం ప్రస్తావన. అదే రకంగా ఈ డబ్బుల్ని ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అనేది భారతీ సిమెంట్ కి సంబంధించినటువంటి గోవిందప్ప బాలాజీ అంటే గౌరవ భారతి గారిని ఒక్కసారి ఎంక్వైరీ చేసి పిలిపించి, అమ్మా మీ కింద పనిచేస్తున్న మేనేజర్ ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు, అవి మీకు తెలుసా తెలియక? మీకు తెలియకుండా తీసుకునే అవకాశం లేదు కదా, అంటే మీరు పెట్టిన చెక్కుల సంతకాల మీదే కదా షెల్ కంపెనీలు ఉద్భవిస్తాయి. మీకు చెప్పకుండా చేశాడనడానికి ఈ చెక్కుల మీద సంతకాలు మీరే కదమ్మా పెట్టింది, ఈ సంతకం మీదేనా? కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఇదే ఏ ఇయర్లో పెట్టారు? రెండు వేల ఇరవై రెండు కదమ్మా, వెరీ గుడ్. రెండు వేల ఇరవై మూడు కదా అదే సిగ్నేచర్, ఈ సిగ్నేచర్ మీదేనా మీరు పెట్టారు కదా. అంటే తెలియదంటే ఎలా అమ్మా, తెలుసు కదా. మీరు ఒక పద్దెనిమిది కోట్లు దీనికి, పద్దెనిమిది వేల కోట్లు దానికి, పద్దెనిమిది వందల కోట్లు ఇంకో దానికి పంపించినారంటే మీకు తెలియకుండా ఎలా జరుగుతుందమ్మా? ఈ సిగ్నేచర్ మీదేనా, ఈ అగ్రిమెంట్ మీదేనా, ఈ షెల్ కంపెనీ మీరే కదా రిజిస్టర్డ్ అయింది. సో ఇవన్నీ కూడా యాజ్ పర్ సిట్ దర్యాప్తులో భాగమేనండి. కానీ ఏ దర్యాప్తులో భాగమైనప్పటికీ ఆమెను ముందు పిలిపించాను. ఆమెను పిలిపించడానికి గోవిందప్ప బాలాజీ గారు వారి ఓనర్ అయినటువంటి భారతి గారి పేరు ప్రస్తావన చేసినారు. పేరు ప్రస్తావన, మీరు ఎక్కడ పనిచేస్తారు? భారతి గారు దగ్గరండి. ఆ మీరు
అంటే మేడం టెక్నికల్ ఎవిడెన్స్లు కూడా కొన్ని సంపాదించి పెట్టారంట. ఏ గూగుల్ టేక్అవుట్లు కావచ్చు, కాల్ రికార్డింగ్స్, వాట్సాప్ చాట్లు ఇవన్నీ ఉన్నాయంట. అంటే గూగుల్ టేక్అవుట్ అంటే ఎవరిని ఎక్కడ ఏ టైంలో కలిసారన్నది కూడా రికార్డ్ అయి ఉంటుంది. మరి భారతీ గారితో భేటీలు కూడా ఆ సమాచారం కూడా ఉండొచ్చుగా.
హండ్రెడ్ పర్సెంట్ అదే మీకు చెప్తున్నాను ఏంటంటే, అంతఃపురంలో ఆ నాలుగురు అనే కథనం ఎప్పుడు వచ్చిందంటే, గూగుల్ టేక్అవుట్ లొకేషన్ లో నాకు ఫోనే లేదన్న జగన్ గారి ఫోన్ పక్కన ఈ నాలుగు ఫోన్లు ఉన్నాయి. ఆ ఫోన్ ఆ పక్కన ధనంజయ్ గారి ఫోన్. సో వీళ్ళందరూ ఉన్నారు అంతఃపురంలో అని ఎవరు చెప్పినారు? Google takeout location. అదే రకంగా గోవిందప్ప బాలాజీ గారు, నేను గతంలో ఆమెను కలిసి సంవత్సరం పై చిలుకైంది. అవునా, ఫిబ్రవరి రెండో తారీఖు మధ్యాహ్నం రెండున్నర నుంచి రాత్రి ఏడింటి వరకు మీరు ఆవిడ పరిసర ప్రాంతాల్లో ఉన్నారు. ఇది జూబ్లీహిల్స్ దగ్గర పలానా లొకేషన్ చూపిస్తుంది, పలానా బంజారా హిల్స్ పలానా దగ్గర లొకేషన్ చూపిస్తుంది. ఇవన్నీ అడుగుతారు, ఇవన్నీ స్క్రీన్ మీద చూపిస్తారు. మీకు తెలుసో లేదో, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కూడా అవినాష్ గారు నేను అక్కడ లేనండి, నేను ఎక్కడో ఆ ఊరు ఆ ఊరికి ప్రచారానికి వెళ్ళినానంటే, లేదు లేదండి రాత్రి మీ లొకేషన్ అక్కడే చూపించింది. గౌరవ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఎవరెవరు ఫోన్ లొకేషన్ ఉన్నాయో వారి ప్రకారమే పట్టుకున్నారు. కేసును పూర్తిగా ఛేదించినారా, అది ఎక్కడ దాకా వచ్చిందని సెకండరీ థింగ్ అని, బట్ టెక్నికల్ ఎవిడెన్స్ వల్ల దొరికారు. లేకపోతే దస్తగిరి అనుకొని అక్కడితో కేసు క్లోజ్ చేయాల్సిందే. కానీ మేం కాదు, మాకు తెలియదు, భాస్కర్ రెడ్డి గారు అయితే అసలు నేను ఇంట్లోకే రాలేదు. అవునా, ఇంటికి దగ్గరలో మీ ఫోన్ వచ్చింది, ఇంటికి లోపల మీ ఫోన్ వచ్చింది, బెడ్రూమ్ కి రెండు అడుగుల దూరంలో మీ ఫోన్ లొకేషన్ తెలిపింది, ఇవన్నీ కూడా వస్తాయి కదండి. అదే రకంగా ఎన్నిసార్లు వాట్సాప్ కాల్ చేసినారు అంటే వాట్సాప్ కాల్లో ఏం మాట్లాడారో రాకపోవచ్చేమో, ఎన్నిసార్లు చేసినారు, ఎందుకు చేసినారు, మీరు ఉద్యోగం నుంచి వెళ్ళిపోయాక కూడా మీరు అతనితో మాట్లాడినారు, లేకపోతే మీ పిఏ నెంబర్ నుంచి పది సార్లు వచ్చినాయి, లేకపోతే అన్నోన్ నెంబర్ నుంచి వచ్చినాయి. ఆ అన్నోన్ నెంబర్ గల వ్యక్తి మీ ఆఫీసులో పనిచేస్తున్నాడని మా సమాచారం, ఇదిగోండి.
అన్నోన్ పర్సన్ పలానా శివశంకర వరప్రసాద్. ఆ శివశంకర వరప్రసాద్ అనేవాడు స్టిల్ ఈ రోజుకి మీ పిఏగానో మీ దగ్గర వర్క్ చేస్తున్నాడు. అతని నుంచి గోవిందప్ప బాలాజీ గారికి గత సంవత్సరం అంతా regular contact, regular transaction. So అతను మీకు సంబంధం లేదనడానికి లేదు. ఇప్పుడు బాలాజీ గారు ఎక్కడో దూరంగా ఉన్నారు, మా దగ్గర పని చేయట్లేదు, మరి రెగ్యులర్ గా మీ పిఏ అతనితో ఎందుకు మాట్లాడుతున్నారు? తిన్నారా, బాగున్నారా, నిద్ర లేచారా అని అడుగుతున్నారా? నైట్ టైం ఒకసారి, పొద్దున పూటలో ఒకసారి, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ట్రాన్సాక్షన్, డొల్ల కంపెనీలు, కుబేరా సినిమా రీ రిలీజ్ లాంటివి, భిక్షాటన అకౌంట్ లో డబ్బులు వేయడం, లేకపోతే మీ ఆఫీస్ లో పనిచేసే వాళ్ళ అకౌంట్ లో డబ్బులు వేసేయడం, ఇవన్నీ కూడా కదుపుతారు, కుదుపుతారు. సో సిట్ అయితే గూగుల్ టేక్అవుట్ మీద అంటే టెక్నికల్ ఎవిడెన్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఎందుకంటే ఎవరు నోరు విప్పట్ల, లోపల ఉన్న పన్నెండు మంది కూడా అంతిమ లబ్ధిదారుల పేరు చెప్పట్ల. వారి ఏదైతే వారి భరతమాత, భారతీమాత గారి గురించి ఎవరు పేరు ప్రస్తావించట్ల. సో అప్పుడు ఏం చేయాలి మనం దొంగను పట్టుకోవాలంటే? గూగుల్ టేక్అవుట్ లొకేషన్ తీసుకోవాలి, ఫోన్ రికార్డ్స్ సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ తీసుకోవాలి, బ్యాంక్ ట్రాన్సాక్షన్ తీసుకోవాలి. గతంలో సాక్షి పేపర్ ఆదాయం ఎంత, ఇప్పుడు ఎంత, లేకపోతే భారతి గారి సిమెంట్ కంపెనీ తర్వాత ఎన్ని కంపెనీలు పెట్టారు, ఏ కంపెనీలో ఆవిడ పార్ట్నర్షిప్ ఉంది, ఆవిడ ఎలా బిగిన్ అయింది, ఎంత ఆదాయం ఎలా సంపాదించింది, షేర్లు సడన్ గా వెయ్యి రూపాయలు లక్ష రూపాయలు ఎట్లా అయిపోయినాయి, వెయ్యి రూపాయలు ఇరవై వేలు ఎలా అయిపోయినాయి, అంత షార్ట్ కట్ మెథడ్ ఏంటి, ఎక్కడ లోన్ లేకుండా ఒక కంపెనీలు, ఫ్యాక్టరీలు, సిమెంట్లు రన్ చేయడానికి గల కారణం ఏంటి, ఆ సిమెంట్కి సంబంధించిన ముడి సరుకు క్వాట్ లాంటివి ఎక్కడి నుంచి సరఫరా చేస్తున్నారు, దానికి అనంతబాబుకి ఏం సంబంధం, దానికి ఇంకొక గ్రానైట్ ఏరియాలకి ఏం సంబంధం, ఇవన్నీ కూడా తీయండి సార్ తెర మీదకి. అట్లీస్ట్ కనీసం ప్రశ్నలు అడగండి, ఆన్సర్ చెప్తే చెప్తారు, లేకపోతే లేదు. కనీసం ప్రశ్నలు అడిగినటువంటి గౌరవం అయినా మనకి దక్కుతుంది కదా
మేడం, ఇప్పుడు ఈ రెండో ఛార్జ్షీట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నోటీసులు ఇవ్వబోతున్నారని ఒక ప్రచారం అయితే బలంగా ఉంది. అట్లా ఉండే అవకాశం ఉందంటారా?
సార్. ఈ ఈ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ తర్వాత భారతి గారికి నోటీసులు అందే అవకాశం దృఢంగా తెలుస్తుంది. దాని తర్వాత అంతిమ లబ్ధిదారుడి పేరు అనేది తెర మీదకి వచ్చే అవకాశం, అది కూడా ఫైనల్ ఛార్జ్ షీట్లోనే. అంటే క్లైమాక్స్ సీన్ లోనే హీరో విలన్ని కొడతాడు, పోలీసు వాళ్ళు వచ్చే సినిమా క్లైమాక్స్ లోనే కదా వచ్చేది. పాతకాలం సినిమాలందరూ కూడా your under arrest అని వచ్చేది పోలీసులే, చివర్లో వస్తారు. ఇక్కడ కూడా అంతేనేమో, అంతిమ లబ్ధిదారుడు రావడానికి third charge sheet third charge sheet పడుతుందేమో, బట్ సెకండ్ ఛార్జ్ షీట్ లో భారతి గారి ప్రస్తావన వస్తుందేమో, భారతి గారి ప్రస్తావన రాకుండా వీల్లేదంటూ గవర్నర్ గారిని ఆయన కలిసినారేమో, ఇది ఈడీకి పెట్టండి, సిబిఐకి పెట్టండి, మేము అక్కడ చూసుకుంటామంటూ గంగలో కలిపేస్తారేమో కేసు. సిట్ దర్యాప్తు స్ట్రిక్ట్ గా ఉన్నప్పుడు అందరినీ అరెస్ట్ చేసే అవకాశం ఎంతవరకు ఉంటుంది, ఎంతమంది ప్రస్తావన జరుగుతుంది, ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలు ఒక సందిగ్ధ పరిస్థితిలో ఉన్నారు.
Okay
ఎనీవే, ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ లో ధనుంజయ్ అన్న, కృష్ణమోహన్ అన్న, Govindappa Balaji, A thirty one, A thirty two, A thirty three పాత్ర కీలకమైనది. ఏ డబ్బు ట్రాన్సాక్షన్ వీళ్ళ ద్వారా జరిగింది, వీళ్ళకి తెలియని విషయాలు లేవు.
okay
వీళ్ళిద్దరూ ఆయన మనుషులు, ఇతను ఆవిడ మనిషి. సో ఆమెని ఆయన్ని పిలిస్తే కొంత ఇన్ఫర్మేషన్ రావచ్చు, చూద్దాం.
yeah thank you very much Rajani గారు.
నమస్తే అండి.